Hi friends, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే ఫ్రైడే బ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ పూరీ చేద్దామనేసి పూరీ పిండికి పూరీ పిసుకు పూరీ పిసుకుతున్నానండి. పిండి పిసుకుతున్నాను, సారీ పిండి పిసుకుతున్నాను పూరీ చేద్దామనేసి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుంది. పాపకి బాక్స్ పెడదామనేసి నేను పూరీలు ఎలా చేస్తానో చూడండి. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు రోజు చెప్తున్నాను కదండి, లెఫ్ట్తో ఒక చేత వీడియో తీయడం, ఇంకో చేత వర్క్ చేయడం చాలా కష్టం అవుతుందని ట్రైఫైడ్ ఆన్లైన్లో బుక్ చేశాను. అది వచ్చింది. అది పెట్టి చేస్తున్నాను. కానీ దానితో నా కష్టాలు చూడండి ఎలా అవుతుందో. అసలు నాకు ఎలా చేయాలో కూడా అసలు అర్థం కావట్లేదు, దాన్ని ఎలా సెట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అవుతుంది. నా అష్ట కష్టాలు చూడండి ట్రైపాడ్తో. అసలు నాకు సెట్టింగ్ చేయడానికి రావట్లేదు, కొత్త కదా అండి. ఇంకా మేబీ పోను పోనేమో దాని సెట్టింగ్స్ నాకు అర్థమవుతుందేమో. అసలు నాకు వీడియోస్ తీయడానికి రావట్లేదండి, దానివల్ల పిచ్చెక్కిపోతుంది. ట్రైపాడ్తో నా అష్ట కష్టాలు. అది పెట్టేసే చేస్తున్నాను. పూరీలు చేస్తున్నానండి నేను. నేనైతే ఎక్కువ చేయను, ఓన్లీ నాకు పా పిల్లలకు మాత్రమే చేస్తాను. మా హస్బెండ్ టిఫిన్ తినరండి. చేసి ఫైనల్గానైతే మళ్ళీ ట్రైపాడ్ పెట్టే ఇక్కడ కూడా చాలా ప్రాబ్లం అయింది. అసలు నాకు తెలియట్లేదండి అసలు ఎలా దాన్ని ఎలా పెట్టాలి, ఎలా లెంతింగ్ అనేది నాకు అడ్జస్ట్మెంట్ అనేది తెలియట్లేదు. చాలా కష్టం అయిపోతుంది. అలా ఇలా సెట్ చేసి అయితే టైం అంతా వేస్ట్ అవుతుందండి చెప్పాలంటే. అసలు సగం టైం దానికే వే వేస్ట్ అయిపోతుంది. ఇంకా యాక్చువల్లీ చెప్పాలంటే ఓ చేత వీడియో తీసుకుంటే ఇంకో చేత వర్క్ చేయడమే నాకు చాలా ఈజీగా ఉంది. ఈ ప్రాసెస్ అయితే చాలా కష్టంగా ఉందండి. ఎక్కువనైతే నేను యూజ్ చేయట్లేదు, చెయ్యే ఎక్కువ యూజ్ చేస్తున్నాను. ఫైనల్గానైతే పూరీలు అలా నేను కాలుస్తున్నాను, అలా పొంగుతున్నాయి. అసలు యాక్చువల్లీ ఇంకా చాలా చాలా పొంగుతాయి. బట్ ఏంటంటే ఆ ట్రైపాడ్ కష్టాల వల్ల నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏం చేసిందో ఏమో కూడా అర్థం కాలేదు. ఏదో చేసిన అంటే చేసిన అన్నట్టు అయిపోయింది.
లేకపోతే ఇంకా చాలా బాగా పొంగుతాయి. అసలు యాక్చువల్లీ పూరీలు పొంగాలంటే ఏం చేయాలంటే మనం చపాతీ పిండిని మంచిగా మెత్తగా పిసకాలి. అది అందరికీ తెలిసిందే, బట్ నా స్టైల్లో నేను చెప్తున్నాను. స్టార్టింగ్లో నా కూడా రావండి పూరీలు, నేను చేస్తే గ్యారప్పల్లాగా అయ్యేది పూరీలు. కానీ పోను పోను మా పాప ఎప్పుడైతే స్కూల్కి పోయిందో అప్పుడు టిఫిన్స్ చేయాలి కదా అండి. ఇంకా నాకు అలవాటు అయిపోయింది టిఫిన్స్ ఎలా చేయడం అనేది. ఏదైనా చేస్తా చేస్తేనే వస్తుంది కదా అండి, చెయ్యంది ఏది రాదు. ప్రతిరోజు మనం ఒక వర్క్ చేసినామంటే దాని మీద అవగాహన, ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. ఇది కూడా అంతే చూడండి, లాస్ట్కి పూరీలు ఎలా వచ్చాయో. మా హస్బెండ్ అయితే అక్కడ కూర్చున్నారు, ఏమో మార్నింగ్ లేచి ఏమో ఆలోచిస్తున్నారు తను. సరే ఒక క్లిప్ తీద్దాము అనేసి యాడ్ చేశాను. అడుగుతున్నా ఏమైంది ఫేస్ అట్లా పెట్టావు, ఎక్స్ప్రెషన్ అలాగ పెట్టావు, ఏమైంది అనేసి తనని నేను అడుగుతున్నాను. తను నాకేం రిప్లై ఇవ్వడం లేదు. మళ్ళీ ఒకసారి అలా చిటికలు వేసి మళ్ళీ అడుగుతున్నాను ఏమైంది అలా ఉన్నారు అనేసి. అయినా రెస్పాండ్ కావట్లే. మార్నింగ్ మార్నింగ్ లేచి ఎవరికైనా అలాగనే ఉంటుంది కదా అండి. తను మార్నింగ్ లేసి అట్లా కూర్చున్నాడు. సో యాక్టివ్ కావాలంటే కొంచెం టైం పడుతుంది కదా. మళ్ళీ ట్రై పడుతున్న కష్టాలు చూడండి. అగో అట్లా నాకు సెట్టింగ్ అనేది కనిపించట్లేదండి. ఎట్లా పెడితే ఎట్లా నేను కనిపిస్తాను అంటే నేను చేసే వరకు కనిపిస్తుందో నాకు కనిపించట్లేదు అస్సలకే. చూడండి, కొద్దిసేపు ముగ్గేయడం, కొంచెం ట్రైపాడ్ సెట్ చేయడం, కొద్దిసేపు ముగ్గేయడం, కొద్దిసేపు ట్రైపాడ్ సెట్ చేయడం, అట్లా half an hour time waste అయిపోయిందండి. అమ్మ దాంతో ఎన్ని అష్ట కష్టాలు. ఇంకా నాకు గ్రిప్ ఎప్పుడు వస్తుందో ఏమో. మళ్ళీ సెట్ చేశానండి చూడండి. మళ్ళీ మళ్ళీ అలా జరిపాను. జరిపితే కొంచెం ముగ్గు అయితే కనిపిస్తుంది. నాకు చెప్పండి ఎట్లా దాని లెంత్ ఎట్లా ఏదైనా కామెంట్ బాక్స్లో చెప్పండి. మర్చిపోయానండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను మొన్న చెప్పాను కదా నెక్స్ట్ నా సబ్స్క్రైబర్స్ వచ్చి సెవెంటీ వరకు ఏమో ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి వన్ టెన్ వరకు ఏమో వచ్చారండి. బిలోనే అనుకుంటా, అంత ఐడియా లేదు. ఇంకా వన్ మంత్ టైం చెప్పాను కదా అండి. ఈ ఈ బ్లా అంటే నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు పంపించండి. ఏమో అండి అసలు యూట్యూబ్ వీడియోస్ చేయాలన్నా కూడా నాకు ఏమంత ఇంట్రెస్ట్ అయితే అనిపించట్లేదు. చూద్దాం, ఇంకా మీరు అందరు ఉన్నారు కదా, మీరు అందరూ ముందుకు తీసుకెళ్తున్నారు అనేసి అయితే నేను ముందుకెళ్తున్నా. నేను నిన్న మర్చిపోయానండి, నేను నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే సండే ఉగాది కదా అండి. ఇంకా నిన్న మొత్తం క్లీనింగ్ పని అయిపోయింది. అంటే నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం సాటర్డే అండి, ఈ బ్లాగ్ మాత్రం ఫ్రైడే బ్లాక్. ఫ్రైడే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మొత్తం వర్క్ అయిందండి. బట్టలు, బాసాన్లు, ఇల్లు క్లీనింగ్, ఇంకా ఫెస్టివల్ కదా అండి, అందరు చేసుకునే వర్కే కదా. ఇంకా నేనేం నాకు టైం ఇంకా సరిపోలేదు. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నేను అలసిపోయానండి. సో నేనైతే వీడియో ఏం పెట్టలేదు. ఫైనల్గా ముగ్గు అయితే వేసాను. అన్ని షార్ట్కట్ వీడియోస్ అయితే తీసానండి నేను.
ఎర్రబప్పు టమాటా. I mean చాలా వరకు ఎర్రబప్పు అంటే అర్థమవుతుందో కాదో, మైసూర్ పప్పు అండి. మేమైతే ఎర్రపప్పు అంటాం, చాలా వరకు అయితే మైసూర్ పప్పు అంటారు. ఒక్కొక్క ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా. మళ్ళీ ఇక ట్రైపాడ్ పెట్టడం నా వల్ల కాదనేసి ఒక చేత మొబైల్ పట్టుకొని ఇంకా మరో చేత నేను మళ్ళీ వంట చేస్తున్నాను. అది సెట్ చేసి అది సెట్ చేసి వీడియో తీసే వరకే టై సగం టైం వేస్ట్ అయిపోతుందండి. ఇంకా టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇదైతే మొబైల్ చేతుల్లోనే ఉంటుంది కదా, తొందరగానే పెట్టుకొని తొందరగా కంప్లీట్ చేయొచ్చు కదా. ఇంకా నాకు చిరాకు వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ నిన్న మొత్తం వర్కే కదా, ఇంకా నాకు ఓపిక లేదు. సో ఇక ఏదో షార్ట్ కట్లు అట్లనే అయితే చిన్న చిన్న క్లిప్లు అయితే తీసాను. మైసూర్ పప్పు, ఎర్రపప్పు టమాటా అండి. మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో అంటే వీడియోకి మ్యూజిక్ కూడా పెడదాం అనుకుంటున్నాను, కానీ ఏమో నాకు ఇంకా ఎక్కువ ఏం తెలియదు. మ్యూజిక్ పెడితే మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందో అనేసి అంత వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇంకా నేను తెలుసుకుంటాను, తెలుసుకొని మ్యూజిక్స్ కూడా యాడ్ చేస్తానండి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. నాకు ఏమైనా తెలియని ఉంటే డౌట్స్ మీరు చెప్పండి. తర్వాతకి మళ్ళీ వాటర్ వాటర్ యాడ్ చేశాను. కర్రీ కొంచెమే చేస్తున్నాను. నిన్న ఏం కూరగాయలు లేవండి, ఇంట్లో పప్పు ఉంది. సరే ఇంకా ఇద్దరమే కదా అనేసి ఇంకా మా ఇద్దరు మందం అడ్జస్ట్ అవుతుంది అనేసి ఒకటి పెద్దది ఆనియన్ కట్ చేసి ఎర్రపప్పు టమాటా అయితే వేసాను. ఫైనల్గానైతే కర్రీ కంప్లీట్ అయింది. నేను తాలింపుకి వేసేది ప్రాసెస్ అంతా ఏం చూపించలేదండి. చెప్పాను కదా నిన్న మొత్తం వర్కే సరిపోయిందండి. నిన్న డే అంతా వర్క్, మ్యాట్స్, డోర్ కర్టన్స్, బాసాన్లు, ఇల్లు ఇల్లు దులపడాలు, ఇదంతా నిన్న ఇదే వర్క్ అయిపోయింది. మా పాప స్కూల్ బట్టలు, చాలా అలసిపోయినాను. నా షార్ట్ షార్ట్ వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఇంకా ఫైనల్గానైతే సాల్ట్ వేసి, సారీ సారీ కారం వేసి సాల్ట్ వేసానండి. ఫైనల్గానైతే కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. ఉంచితే కర్రీ దగ్గరకు వచ్చేస్తుందండి, అంటే దగ్గరికి అవుతుంది. అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా నేను మొత్తం ఏం మాట్లాడట్లేదు, అక్కడక్కడ గ్యాప్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇంకా మొత్తం నేను ఏం మాట్లాడినా మీకు కూడా బోర్ అవుతుంది కదా. అక్కడ చూపిస్తున్నాను ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ కంప్లీట్ అవుతుందని అక్కడ చూపిస్తున్నానండి మీకు. ఓకే అండి, బాయ్.